Hi hello friends, welcome back to our channel. Today special, పిల్లలకి ఈ సమ్మర్లో ఇలా వెరైటీగా స్నాక్స్ చేసి పెడితే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. అండ్ చూడటానికి కూడా చాలా వెరైటీగా ఉంటాయి, వాళ్ళకి చాలా ఇష్టంగా కూడా ఉంటాయి. అలాగే మనం ఈజీగా అప్పటికప్పుడు ఫైవ్ మినిట్స్లో వీటిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఈ ఈజీ స్నాక్స్ కోసం ఫస్ట్ ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. దాంట్లో తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కొంచెం వాము ఇలా నలుపుకొని వేసుకోవాలండి. ఇలా మొత్తం కలుపుకోవాలి. నెక్స్ట్ కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో సేమ్ అదే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఫైనల్గా కలుపుకోవాలి. నెక్స్ట్ వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా బాల్స్ లాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. నెక్స్ట్ మన ఇంట్లో మజ్జిగ కవ్వ ఉంటుంది కదండి, సో ఆ మజ్జిగ కవ్వని తీసుకొని ఒక బాల్ దీని మీద పెట్టుకొని ఇట్లా ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇలా ప్రెస్ చేసుకుంటూ పువ్వుల షేప్లో దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పువ్వుల్ని మనకి కావాల్సిన పల్చగా కూడా ప్రెస్ చేసుకోవచ్చు. ఇవి ఈజీగా వచ్చేస్తాయండి. ఇవి సరిగ్గా రాలట్లేదు అనుకుంటే ఈ మజ్జిగ కవ్వానికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇట్లా పువ్వుల షేప్లో రెడీ చేసుకోండి. అప్పుడు చాలా ఈజీగా వచ్చేస్తాయి. వీటిని ఎంత పల్చగా ప్రెస్ చేసుకున్నా సరే ఇవి చాలా ఈజీగా వచ్చేస్తాయి. సో పిల్లలకి ఇలా చూడటానికి కూడా చాలా ఇష్టంగా ఉంటాయి. అండ్ గోధుమ పిండి కూడా చాలా హెల్తీ కదండి. సో పిల్లలు ఈ సమ్మర్లో ఏవైనా స్నాక్స్ కావాలని అడిగినప్పుడు ఇట్లా ఈజీగా అప్పటికప్పుడు ఫైవ్ మినిట్స్లో మనం చేసేసి ఇచ్చేసేయచ్చు. ఈ విధంగా అన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. నెక్స్ట్ గ్యాస్ ఆన్ చేసుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మనకి మజ్జిగ కవ్వ నుంచి ఈ పూలు అనేది రావట్లేదు అనుకుంటే సో ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత డైరెక్ట్గా ఇలా ఆయిల్లో పెట్టేసుకోవచ్చు. అప్పుడు ఈజీగా ఊడొచ్చేస్తాయి. నేను ఇక్కడైతే ముందే అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాను. సో అన్నీ కూడా ఆయిల్లో వేసేసుకుంటున్నాను. అండ్ ఫ్లేమ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. అప్పుడే మనకి ఇవి బాగా ఫ్రై అవుతాయి, లోపలంతా కూడా బాగా ఉడుకుతాయి. సో ఈ విధంగా మొత్తం వేసేసుకొని వీటిని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇట్లా మొత్తం కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసేసుకున్న తర్వాత మొత్తం తీసేసుకుంటే సరిపోయిద్ది. అండ్ పిల్లలకి అప్పటికప్పుడు ఈజీగా మనం వీటిని ఇచ్చేసేయచ్చు. వాళ్ళకి చూడటానికి వెరైటీగా ఉంటాయి, తినటానికి కూడా చాలా ఇష్టపడతారు. అలాగే మనం గోధుమ పిండితో చేసుకుంటాం కాబట్టి చాలా హెల్దీ కూడా. సో ఈ స్నాక్ రెసిపీ మీకు నచ్చితే please do like, share and subscribe.